ఆర్థిక సామాజిక అభివృద్ధికి IT రంగంలో వచ్చే పెట్టుబడులు దోహదపడతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. రాష్ట్రంలో పటిష్టమైన టెక్నాలజీ ఎకోసిస్టమ్ ఏర్పాటు చేయడం ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా గూగుల్ సంస్థ వ్యూహాత్మక పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. అమరావతిలో జరిగిన కార్యక్రమంలో సీఎం సమక్షంలో అధికారులు, గూగుల్ ప్రతినిధులు దీనిపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్ర IT రంగంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయని సీఎం పేర్కొన్నారు. రాష్ట్రంలో గూగుల్ సంస్థ ఏర్పాటుకు పాలసీ నిబంధనల మేరకు ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. గూగుల్ రాకతో రాష్ట్రంలో పటిష్టమైన టెక్నాలజీ ఎకోసిస్టమ్ కల్పించడం సాధ్యమవుతుంది, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. Google global networking and infrastructure ఉపాధ్యక్షుడు వికాస్ కోలే నేతృత్వంలో ప్రతినిధి బృందం సీఎంను కలిసింది. అంతర్జాతీయంగా గూగుల్ కార్యకలాపాలు, భవిష్యత్ ప్రణాళికలతో పాటు విశాఖలో వ్యూహాత్మక పెట్టుబడులు ప్రణాళికను ఆయన వివరించింది. గూగుల్ గూగుల్కు ఏపీ కీలక భాగస్వామి రాష్ట్రమని, భవిష్యత్తులో కొత్త కార్యకలాపాలను చేపట్టే అవకాశం ఉందని కోహ్లీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మంత్రి లోకేష్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ పాల్గొన్నారు.
Sir small submission sir. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మొత్తం సింగిల్ నంబర్లో entire government delivery we want to streamline. So departments cannot maintain their own numbers. From R T C, birth certificate, death certificate, reissuance of board of intermediate marks, for example, or even school related caste certificate. There's a lot of rent seeking, there's a lot of corruption, there's a lot of political interference. C M గారి direction is to remove that. Second, ఇక్కడ ఉన్న కలెక్టర్స్ అందరూ నేను కోరేది కూడా process reengineering is our priority as a government. పాత చట్టాలు ఇవన్నీ ఉన్నాయి, we want to take a look at everything. మీరు ఫీల్డ్లో ఉన్నారు కనుక మీరు ఫీడ్బ్యాక్ దినేష్ గారికి ఇస్తే, you know how do we improvise our entire process. Great example of it is APAAR I D. APAAR start చేసిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసుకున్నాం. ఇది ఎయిటీ పర్సెంట్ సాధించిన తర్వాత సమస్యలు మొదలైనవి. నాకు తెలిసిన వెంటనే మొత్తం పాజ్ చేసి we went back on it. Then came the question, who can reissue a birth certificate? What is the legal framework on reissuing a birth certificate? So మేము అంత డెప్త్కి వెళ్తున్నాం డిపార్ట్మెంట్లో. మీరు కూడా కలెక్టర్లు అందరూ డెప్త్కి వెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ని మనం రీఇంజనీర్ చేసి then digitise చేయాలి. ఈ మన ప్రభుత్వము ఆల్రెడీ బ్రోకెన్ ప్రాసెస్ని డిజిటైజ్ చేస్తాం కాదు, ఆ రీఇంజనీరింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. సో ఫీల్డ్లో మీరు ఉంటారు కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు. దానిపైన we want to completely innovate our government processes. Sir, భారతదేశంలో ఏకైక దేశం సార్, ప్రపంచంలో ఏకైక దేశం చేసింది సార్ ఈ project end to end, that is U A E sir. Only one country sir, U A E.
U- United Arab Emirates, sir, only country end to end they have been able to do on single platform, sir. So WhatsApp is the beginning. WhatsApp is the road. చ- గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంటంటే ప్రభుత్వ వెబ్సైట్స్ కూడా ఇంకేం ఉండవు. There'll be only single website called A P dot gov dot in and there'll be simple search bar. So government data మొత్తం will be search can be search access there. ఆ సెర్చ్ బార్లో కూడా వెళ్ళి సింపుల్గా నాకు పెన్షన్ రావట్లేదు అని కొడితే వర్క్ ఫ్లో వాట్సాప్లో ఏదైతే వర్క్ ఫ్లో ఉందో ఆ work flow will start there. అట్లా మొత్తం గవర్నెన్స్ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు. సో ఇదేదో it is not a dog and pony show project, it is not a vanity project, it is about true delivery of services to the end man. So ఇది దయచేసి అందరు సీరియస్గా తీసుకోమని కోరుతున్నాను.
ఎప్పటికి బ్యాక్ ఎండ్ ఎప్పటికి చేస్తున్నారు? ఎప్పటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి?